Hello friends, welcome back to our channel Mr creations. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేడీస్కి బాగా ఇష్టమైన షాపింగ్కి అయితే ఈ రోజు అయితే మేమందరం వచ్చేసాం అన్నట్టు. మరి మా షాపింగ్ విశేషాలు మీ అందరితో పంచుకోవాలని చెప్పి అనుకున్నాను.
హలో ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ రిలేషన్ వాళ్ళ ఇంటికి వచ్చినాం అన్నట్టు. వాళ్ళది రోలింగ్ షాపు, ఇంకా డ్రై వాష్ రోలింగ్ షాప్ అన్నట్టు. ఇంకా దాంతోపాటు శారీ బిజినెస్, ఇంకా ladies corner, one gram jewellery ప్రతి ఒక్కటి ఉందన్నట్టు ఇక్కడ. అయితే మేము శారీస్ రోలింగ్కి ఇచ్చి ఉంటిమి, ఇంకా అవి తీసుకోవడానికి వచ్చినాం. దాంతోపాటు ఈ రోలింగ్స్ డ్రై వాష్ ఎట్లా చేస్తారు ఏంటి అనేది మీ అందరికి చూపించాలని చెప్పి అనుకున్నా అన్నట్టు. అందుకోసం అయితే ఈ రికార్డ్ చేసి ఉంటుంది. మొత్తం ఇప్పుడు చేయాల్సిన చీరలు డ్రై వాష్ విత్ రోలింగ్ చేయాల్సిన చీరలు ఇవి కదా. మొత్తం డ్రై వాష్ మిషన్స్ అంట. ఇప్పుడు ఈ డ్రై వాష్ అనేది కూడా ఎట్లా చేస్తారు అనేది చూపిస్తా అని చెప్పి చెప్పారు ఇక్కడ. వీళ్ళు మా ఫ్రెండ్కి ఫ్రెండ్ అన్నట్టు, మా ఫ్రెండ్ పద్మకి, పద్మ వాళ్ళ రిలేషన్స్, ఫ్రెండ్ కాదు సారీ, రిలేషన్ వాళ్ళ వదిన, పద్మ వాళ్ళ వదిన అన్నట్టు. రీసెంట్గా ఈ బిజినెస్ పెట్టిరంట, డ్రై వాష్ ఇంకా రోలింగు. ఒకసారి చూద్దామని చెప్పి మా శారీస్ కూడా ఇచ్చి ఉంటుంది. ఇంకా మా శారీస్తో పాటు మీకు కూడా ఒకసారి ఎట్లా డ్రై వాష్ చేస్తారు, ఎట్లా రోలింగ్ చేస్తారు అనేది చూపించాలని చెప్పి అనుకున్నా అన్నట్టు. అందుకోసం అని చెప్పి ఈ వీడియో రికార్డ్ చేస్తుంటేని.
ఓన్లీ బట్టలు వాష్ అవుతాయి ఇందులో. ఇందులో నుంచి తీసి స్పిన్ అవుతాయి అందులో ఆ మిషన్లో. ఇది వాష్ మిషనే, ఇదేమో అది సిక్స్టీ కేజెస్, ఇదేమో థర్టీ ఫైవ్ కేజెస్.
అది సిక్స్టీ కేజెస్, ఇది థర్టీ ఫైవ్ కేజెస్.
Thirty five
అంటే ఎక్కువ మొత్తంలో అయితే అందులో వేస్తారు.
ఎక్కువ లోడ్ ఉన్నప్పుడు అందులో వేస్తాము, లోడ్ తక్కువ ఉన్నప్పుడు ఇందులో వేసుకుంటాము.
ఓకే, ఎక్కువ లోడ్ అందులో, తక్కువ అయితే ఓకే.
ఇది స్పిన్నర్, Spinner spinner అంటే మొత్తం అక్కడ వాష్ అయిన బట్టల్ని పిండేస్తుంది ఇందులో వేయగానే.
ఇదేంటి? spinner. Okay.
విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ వాటర్ లేకుండా పిండేస్తుంది
పట్టు శారీస్ అయినా కానీ వీటిల్లోనే.
అది. ఆహా, పట్టి మళ్ళీ వేరే డ్రై చేస్తుంది.
ఆహా.
డ్రై క్లీనింగ్ చేయడం మళ్ళీ వేరే, అది హ్యాండ్ మీద చేయాల్సిందే.
పట్టు ఇప్పుడు అందులో వేస్తారా?
అవి only wash machine.
Okay, washing machine.
ఇదేమో డ్రయ్యర్. మనకి బాగా వర్షం వచ్చినా సరే కంప్లీట్గా వన్ అవర్లో బట్టలు తీసి మళ్ళీ రోల్ చేసేసి బీరువాలో పెట్టుకోవచ్చు. అయితే ఇది ఎక్కువ యూజ్ చేయరు, ఎందుకు చేయమంటే చాలా కరెంట్ ఛార్జ్ ఎక్కువ అవుతుంది.
ఓకే ఓకే.
అందుకోసం మనకి ఎండ లేనప్పుడు మాత్రం, వర్షం ఉన్నప్పుడు, వర్షాకాలంలో యూజ్ చేస్తాం డ్రయ్యర్. ఆ సిక్స్టీ కేజెస్ మిషన్లో బట్టలు మొత్తం కూడా ఒకేసారి డ్రై అవుతాయి.
ఓకే.
చిన్న మిషన్లో అయితే టూ టైమ్స్. ఇది శారీ రోలింగ్.
ఇక్కడ శారీ రోలింగ్ ఇది.
శారీ రోలింగ్ ఈ శారీ రోలింగ్ ఎట్లా అంటే మనం రోలింగ్, పాలిషింగ్, ఐరన్ కంటే చాలా బాగా వస్తాయి. అది చేస్తుంటే ఒకసారి వీడియో చేసి
ఓకే. ఇంక ఇప్పుడు ఒకటి శారీ పెడతారంట, దాంట్లో డ్రై రోలింగ్ కోసం, అది చూద్దాం మనం.
మనకి ఇది అసలు ఏం చేయకముందు ఉన్న శారీ
ఓకే, ఇప్పుడు ఇట్లా ఉంది కదా.
ఎంత ముడతలు ముడతలు ఇట్లా ఉన్న శారీ ఎంత బాగా వస్తుందో చూడండి, కొత్త చీరలాగా ఉంటుంది చేసిన తర్వాత.
చూద్దాం మనం ఇప్పుడు వీళ్ళు స్టార్ట్ చేస్తున్నారు ఎట్లా ఏంటి అనేది. కంపల్సరీగా ఇద్దరు ఉండాలి కదా.
ఇద్దరం ఉన్నారు, ఇద్దరు కంపల్సరీ.
అ- అదేంటి అక్కడ స్ప్రే అవుతుంది కదా,
ఇది స్ప్రే స్ప్రే అవుతుంది మన కెమికల్తో స్ప్రే అవుతుంటుంది.
కెమికలా ఓన్లీ వాటరేనా అది?
కెమికల్ వాటర్ పాలిష్ అయితే ఓన్లీ వాటర్ పోస్తున్నా.
కెమికలా?
ఫిట్నెస్ కావాలంటే కెమికల్ యూజ్ చేయాలి కంపల్సరీ.
ఓకే,
మీరు అటు నుంచి తీయండి, నీట్గా వస్తుంది మీకు ఈ శారీ వచ్చి మొత్తం కనిపిస్తుంది. ఇంకొకటి పట్టుకోమ్మా తను.
ఇది ఓకే. మనం ఒకసారి అటు నుంచి వెళ్ళి చూద్దాము ఈ శారీ ఎట్లా వస్తుందని చెప్పి.
అవి ఒకసారి వాష్ అయిన బట్టలు కూడా తీయండి. తర్వాత రిటర్న్ అయిపోతాయి, వాళ్ళు పెట్టేస్తారు కదా హోటల్ బట్టలు వాష్.
ఆ, మనకి ఎంత ముడత ఉన్నా కానీ మనకి ఎంత నీట్గా వస్తుందో చూడండి ఇది అసలు. ఇవి మొత్తం డ్రై క్లీనింగ్ చేసిరా? ఇవి డ్రై వాష్ చేసి డ్రై
డ్రై క్లీనింగ్ అయిపోయింది. లార్జ్ లార్జ్ వాళ్ళకి ఈ సైడ్ కింద పెట్టాను.
ఓకే.
వాటిని తీసేసేయాలి ఇప్పుడు
ఇవి మొత్తం ఏదో హోటల్కి సంబంధించిన బట్టలంట, డ్రై క్లీనింగ్ చేసిర్రు అన్నట్టు.
టవల్స్, బెడ్షీట్స్, కవర్స్, డబల్ బెడ్షీట్స్,
టవల్స్ ఇంకా బెడ్షీట్స్, దిండు కవర్స్ ప్రతి ఒక్కటి. ఇవి కూడా బెడ్షీట్స్, ఇవన్నీ హోటల్కి సంబంధించినవి అంట.
అది డ్యూయట్ కవర్ అంటారు.
ఇవేమో బెడ్స్కి మనం తొడిగే కవర్స్, బెడ్షీట్స్ లా బెడ్షీట్స్ కాదు, బెడ్షీట్స్ కన్నా ముందు మనం కవర్స్ ఉంటాయి కదా, బెడ్స్కి తొడిగే కవర్స్ ఇవి. హోటల్ వాళ్ళవి ప్రతి ఒక్కటి ఇక్కడ డ్రై క్లీనింగ్, డ్రై వాష్ ఇంకా అనే ఇక్కడైతే చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది. మేమైతే మేము మా శారీస్ ఇవ్వడం కోసం వచ్చినాం అన్నట్టు.
శారీ
ఇది డ్రై వాష్ చేసిందా?
డ్రై వాష్ చేసినాం, చేసినప్పుడు ఇలా ఉంటుంది.
ఓకే, ఇది ఆల్రెడీ డ్రై వాష్ చేసి ఇప్పుడు మళ్ళీ పాలిషింగ్ చేస్తున్నారు.
ఇది చేసిన తర్వాత పాలిష్ చేస్తున్నాం. పాలిష్ చేసినప్పుడు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మీకు కొత్త శారీ లాగానే అనిపిస్తుంది. చూడండి ఒకసారి పాలిష్ చేసినాక చూడండి, అటు పెట్టుకొని చూస్తే అర్థమవుతుంది. అటు
ఇది ఆల్రెడీ డ్రై వాష్ చేసి పాలిషింగ్ చేస్తున్నారు. ఇది నార్మల్గా ఇప్పుడు మనం షాప్లలో తీసుకున్నట్టే ఉంది కదా.
కావాలంటే గ్యాస్
రోలర్కేమో రోలర్కేమో గ్యాస్, డ్రై వాష్కేమో కరెంటా?
కావాలంటే కరెంట్ కరెంట్ కావాలి.
అంటే ఇది గ్యాస్ విత్ కరెంటు రెండు. ఇక్కడ గ్యాస్ సిలిండర్ పెట్టిరు, విత్ కరెంట్తో కూడా నడుస్తుందంట. ఆ చీర వాష్ చేయడం అయిపోయింది, రోలింగ్ చేయడం అయిపోయింది. ఫైనల్ లుక్ అయితే ఇట్లా అయింది అన్నట్టు, కొత్త శారీ లాగా పడుతుంది మనకు. ఒక్క చీర ఒక్క చీర ఇట్లా రోలింగ్ చేయడానికి
సెవెన్ మినిట్స్ పడుతుంది.
సెవెన్ మినిట్సా? రోజు మొత్తంలో ఎన్ని చేస్తారు అందాజగా? రోజు మొత్తంలో ఎన్ని ఎన్ని శారీస్ చేస్తారు?
హండ్రెడ్ హండ్రెడ్ చేస్తాం.
హండ్రెడ్ చేస్తారా?
హండ్రెడ్ ఫుల్ చేస్తాం.
కరెంట్ ఉంటే మాత్రం ఎక్కువనే అవుతుంది ఇంకా.
ఇది కోటా శారీ చాలా పలుచగా ఉంటుంది. ఐరన్లో అయితే అస్సలు రాదు, రోలింగ్లో చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత ఎట్లా ఉన్నదో, మొత్తం ముడతలు ముడతలు. చేసిన తర్వాత చూడండి ఎంత బాగుంటుంది. ఈ ఫోల్డింగ్ అసలు ఏం కనిపించదు, ఎంత పలచగా.
ఇట్లాంటి కోటా శారీస్, ఇంత పల్చగా ఉన్న శారీస్ అయితే మనకు ఇట్లా రోలింగ్ చేయించుకోవడం బెటర్ కదా చాలా. ఎందుకనంటే మనకు ఒక్కొక్కసారి మనకు టెన్షన్ కూడా అవుతుంది అన్నట్టు, మనం ఇస్త్రీకి ఇచ్చినా కానీ అవి సరిగ్గా చేస్తారో లేదో, ఎట్లా వస్తుందో ఏంటో అని చెప్పి. ఇట్లా మనం రోలింగ్ చేయించుకుంటే ఎలాంటి టెన్షన్ అనేది ఉండకుండా మంచిగా శారీ కొత్త దానిలాగా అయిపోతుంది, మనకు కూడా ఎలాంటి టెన్షన్ అనేది కూడా ఉండదు. కాకపోతే ఈ శారీ సెట్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా సెట్ చేసుకుంటే, ఒక్కసారి రోలింగ్ చేయడానికి సెవెన్ మినిట్స్ పట్టిద్దంట. రోజులో వీళ్ళు హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ శారీస్ ఈ రోలింగ్ అనేది చేస్తూ ఉంటారంట. ఏ శారీకైనా కానీ ప్రతి ఒక్క చీరకు ఖచ్చితంగా స్ప్రే ఉండాల్సిందేనా?
వాటర్ పాలిష్ కానీ స్ప్రే పాలిష్ కానీ స్టిఫ్నెస్ కావాలంటే కంపల్సరీ
స్టిఫ్నెస్ కోసం ఇప్పుడు ఆ స్ప్రే అనేది.
శారీ మెత్తగా ఉండాలంటేనే వాటర్ పాలిష్
ఆహా, స్టిఫ్గా ఉండాలంటే ఖచ్చితంగా
కంపల్సరీ స్ప్రే పాలిష్. స్టార్చ్ వస్తుంది అన్నట్టు ఆ స్ప్రే.
ఈ స్ప్రే అనేది స్టిఫ్నెస్ కోసం.
మా ఇంట్లో ఫుల్ వర్షం.
ఎంత పల్చగా ఉన్న చీర కూడా చూడండి ఎంత సాఫ్ట్ అయిందో, అసలు ఎంత బాగుందో. ఇది పాలిషింగ్ అయిపోయింది. మనం ఇప్పుడు షాప్లో తీసుకున్న కొత్త శారీ లాగా అయిపోయింది అన్నట్టు. ఇంతకుముందు పక్క నుంచి చూసినప్పుడు మొత్తం అసలు ఎంత ముడత ముడత ఉండే. ఇది ఇలాంటి శారీస్ ఇస్త్రీ చేయించుకోవడం కన్నా ఇట్లా మనం పాలిషింగ్ చేయించుకొని ఇట్లా డ్రై వాష్ చేయించుకుంటే చాలా బాగుంటాయి అన్నట్టు. మనకు కొత్త వాటిలాగా మళ్ళీ సేమ్ అదే లుక్ వస్తుంది. ఇది ఇందులో కొన్ని చేసిన శారీస్ ఉన్నాయి, డ్రై వాష్ చేసిన శారీస్ ఉన్నాయి, కొన్ని ఏమో ఇంకా చేయని శారీస్ ఉన్నాయి. మేము ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాము. హాఫ్ అన్ అవర్లో అసలు ఎన్ని saris dry wash, dry cleaning ఇంకా పాలిషింగ్ చేశారంటే. ఇవి మొత్తం లెనిన్ షర్ట్స్, వీటిని కూడా డ్రై వాష్ చేసి పాలిషింగ్ చేస్తారంట. మొత్తం మా శారీస్, మేము చేపించిన శారీస్ అన్నట్టు.
ఎవరి వాళ్ళకే
ఒకసారి చూడమ్మా, చూపి.
ఓకేనా?
ఓకే
ఉన్నాయి మొత్తం
చూద్దాం ఒకసారి చూడు.
మొత్తం ఓపెన్
ఓపెన్ చేసి ఫోల్డింగ్ ఓపెన్
ఫోల్డింగ్ పోయినా పర్లేదు కానీ చూద్దాం ఒకసారి.
మంచిగా కదా.
ఇవి మేమిచ్చిన శారీస్, ఇవి మావి అన్నట్టు.
ఫస్ట్ ఇలానే ఉంది కట్టుకున్నప్పుడు అదే ఇగో అయితే నాది ఇగో ఇది ఫస్ట్ టైం మనం తింటానండి. నిజంగా ఎన్నిసార్లు వాష్ చేసినా ఓ రోజు నీళ్ళల్లో నానలేదు. ఇది కట్టుకొని ట్వెల్వ్ హండ్రెడ్ ఇట్లా బ్లౌజ్
తీ చూద్దాం. ఇవి నావి, ఈ టూ శారీస్ నావి.
ఇది ఇగో మా జ్యోతిది,
జ్యోతిదా? జ్యోతిది కాదు, సునీతాది అనుకుంటా.
సారీ సునీత పోయి జ్యోతికి నచ్చితే తీసుకున్నా నేను ఆమె దగ్గర.
జో ఇది సునీతది.
ఆడ మంచిలో వదిన కాడ సేమ్ నా చీరని ఇది.
మంజుల దగ్గర జ్యోతికి నచ్చింది తీసుకున్నా.
సేమ్ నీ శారీనే. నీది గ్రీన్ వచ్చింది అనుకుంటా కదా, బ్లూనేనా?
అప్పుడు ఇంద్ర వచ్చినప్పుడు కొన్నారు. మా అత్తమ్మకు తీసుకున్నా నేనే.
ఎస్, ఈ రెండు చీరలు నావి. ఓకే, అవసరం లేదులే, ఓకే కదా.
జ్యోతి జ్యోతికి నచ్చింది, నన్ను తిట్టింది లాస్ట్కు. కలర్ పోతుంది ఎందుకున్నావు అమ్మా అని.
ఇది బ్లాక్ శారీ, ఇది కూడా నాదే.
అది నవ్వు.
మా అత్తమ్మ కట్టుకుందని నేను అడగలే ఇప్పుడు వరకు అసలు. అది
ఇదైతే పోలేదే నిజంగా, ఎన్నిసార్లు కట్టింది తెలుసా ఇది.
మంగళనా?
మంగళ
ఈ చీర నేను కొని కూడా ఒక టెన్ ఇయర్స్ అవుతుంది.
ఎంత? పన్నెండు వందలు.
కానీ మంచిగా అయింది మస్తు. నేను వాష్ చేసి ఐరన్ చేసిన.
వీళ్ళ దగ్గర శారీ రోలింగ్, డ్రై వాష్ ఒకటే కాకుండా ఇంకా శారీ బిజినెస్ కూడా ఉందండి. పట్టు శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది నాకు. దాంతోపాటు వన్ గ్రామ్ జ్యువెలరీ ఇంకా లేడీస్ ఎంపోరియం కూడా ఉందండి. మేము వన్ గ్రామ్ జ్యువెలరీ అయితే మాకైతే చాలా నచ్చింది. ఇంకా మాకు కావాల్సినవన్నీ మేము తీసుకొని అయితే వచ్చి ఉంటిమి.
ఉందిగా పెళ్ళి, మరి తీసుకోరావా?
ఇంకా వీళ్ళు హోల్సేల్గా కూడా వీళ్ళు ఎక్కడికంటే అక్కడికి మనకు పంపించడానికి అయితే సిద్ధంగా ఉన్నారు.
నాగలిపే కట్టుడు పెళ్ళి కట్టుడు.
వీళ్ళ అడ్రస్ వచ్చి బ్రాహ్మణపల్లి బస్ స్టాప్ నుంచి మనకు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ అనే చెప్తాను నేనైతే. మీకు ఒకసారి వీలైతే కంపల్సరీగా వీళ్ళ షాప్కి అయితే విజిట్ చేయండి. వీళ్ళ నెంబర్ కూడా నేను డిస్ప్లేలో యాడ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే శారీ రోలింగ్ అయినా కానీ, ఇంకా పట్టు శారీస్ అయినా కానీ, ఇంకా వన్ గ్రామ్ జ్యువెలరీ అయినా కానీ, ఇలా ప్రతి ఒక్కటి వీళ్ళ షాప్కి అయితే మీరు విజిట్ చేసి మీకు నచ్చింది, మీరు కా మీకు కావాల్సింది మీరు కంపల్సరీగా వీళ్ళ షాప్ నుంచి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. రీజనబుల్ ప్రైస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి అయితే కంపల్సరీగా వీళ్ళ షాప్కి అయితే విజిట్ చేయండి. దాంతోపాటు వీళ్ళ దగ్గర వర్క్ బ్లౌజెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్. ఆ వర్క్ బ్లౌజెస్ కూడా మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. దాంతోపాటు వీళ్ళ దగ్గర డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. మేము ఒక ఫోర్ ఫైవ్ దాకా తీసుకొని ఉంటే మీ క్లాత్ అయితే సూపర్ ఉంది. ప్రైస్ కూడా మాకు చాలా రీజనబుల్ అనిపించింది. మనకు బయట అదే ప్రైస్ మనం బయట చూసుకుంటే, బయట దాంతోనే ఇక్కడ పోల్చుకుంటే నాకైతే చాలా అంటే చాలా బెటర్ అనిపించింది. మీకు ఒకసారి వీలైతే మాత్రం కంపల్సరీగా వీళ్ళ షాప్కి అయితే విజిట్ చేయండి. బ్రాహ్మణపల్లి బస్ స్టాప్ నుంచి మనకు వాకబుల్ డిస్టెన్స్లో మనకు మెయిన్ రోడ్ మీదనే కనిపిస్తుంటుంది. నేను వీళ్ళ నెంబర్ అయితే నేను డిస్ప్లేలో యాడ్ చేస్తాను. వన్ గ్రామ్ జ్యువెలరీ అయితే చాలా నచ్చింది నాకు. ఈ నెక్లెస్ అయితే అసలు ఎంత నచ్చిందో, కాకపోతే నేను అమౌంట్ తీసుకొని వెళ్ళలేదు కాబట్టి నేనైతే తెచ్చుకోలేదు. ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి అనుకున్నాను. ఎందుకంటే గ్యారంటీ ఉంది, ఇంకా ప్రైస్ తక్కువ ఉంది, చాలా రీజనబుల్ అనిపించింది నాకైతే. అందుకోసం అని చెప్పి నేను మీకు మరీ మరీ చెప్తున్నా. ఇంకా ఆంటీకి కూడా ఇయర్ రింగ్స్ బాగా నచ్చినాయి అన్నట్టు ఆంటీ ఇయర్ రింగ్స్ తీసుకున్నది. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న జ్యువెలరీ ఐటమ్స్ అయితే మేము తెచ్చుకుంటే, ఎందుకంటే మేము అనుకోకుండా వెళ్ళినాము. ఓన్లీ మేము శారీస్ ఒకటి, రోలింగ్కి ఇచ్చిన శారీస్ ఒకటి తెచ్చుకోవాలి అనే ఉద్దేశంతో మాత్రమే వెళ్ళింటిమి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాతకి మాకు పట్టు శారీస్, జ్యువెలరీ చాలా అంటే చాలా నచ్చింది. నేనైతే ఒక పట్టు శారీ తీసుకున్నా. ఇంకా దాంతోపాటు ఒక త్రీ మెటీరియల్స్ అయితే తీసుకొని ఉంటుంది. అవి నేను మీకు ఏం తీసుకున్నా, నేను ఏ శారీ తీసుకున్నా అనేది నేను మీకు తర్వాతకి కంపల్సరీగా చూపిస్తాను. ఇంకా వర్క్ బ్లౌజుల విషయానికి వస్తే మాత్రం వర్క్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఇదే వర్క్ బ్లౌజ్ మనకు బయట అయితే ఒక ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా ఉంటుంది. వీళ్ళ దగ్గర అయితే రీజనబుల్ ప్రైస్ అనే చెప్పి చెప్తాను. చాలా బాగుంది, క్లాత్ అయితే చాలా బాగున్నది. ఇంకా ప్రతి ఒక్కటి వీళ్ళ దగ్గర చాలా నీట్గా ఉంది. ఇంకా ప్రైస్ ప్రైస్ విషయానికి వస్తే మాత్రం చాలా రీజనబుల్గా ఉంది. కాబట్టి నేను ఇంతగా చెప్తున్నానంటే నాకు నాకు ఎంత బాగానో నచ్చితే కానీ నేను ఇంతగానో చెప్పను. నాకు చాలా బాగా నచ్చింది అన్నట్టు. మా ఫ్రెండ్ వాళ్ళ వదిన వాళ్ళ షాపు చాలా బాగుంది. ఒకసారి అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. జ్యువెలరీ అయితే ఎక్సలెంట్ ఉందనే చెప్తాను. నాకు ప్రతి ఒక్కటి ఇయర్ రింగ్స్, ఇంకా అక్కడున్న చైన్స్ కానీ, ఇంకా నెక్ సెట్స్ కానీ ప్రతి ఒక్కటి నాకైతే చాలా నచ్చినాయి అన్నట్టు. మీ అందరికి కూడా కన్ఫామ్గా నచ్చుతాయి, ఎందుకంటే అంత బాగుంది అన్నట్టు జ్యువెలరీ. నార్మల్గా నాకు జ్యువెలరీ అంటే చాలా ఇష్టము. నాకైతే చాలా నచ్చింది. ఇక్కడ మేమైతే ఈ చైన్స్ తీసుకున్నాము, ఇంకా ఇయర్ రింగ్స్ తీసుకున్నాము, నేను తీసుకోకుండా వచ్చింది ఒకటే, ఆ నెక్లెస్ ఒకటి నేను తీసుకోకుండా వచ్చిన.
ఇది ప్యూర్ జార్జెట్ అండి.
ఎందుకంటే నేను అమౌంట్ అనుకోకుండా వెళ్ళిన కదా, అమౌంట్ తీసుకోకపో తీసుకోపోలేదు అన్నట్టు. అందుకోసం అని చెప్పి నేను ఆ నెక్లెస్ ఒకటి అట్లా హోల్లో పెట్టేసి వచ్చిన. ఇంకా మాకు కావాల్సిన ఇయర్ రింగ్స్ చిన్న చిన్నవి, నేను ఎన్నైతే డబ్బులు తీసుకెళ్ళినో దానికి తగ్గట్టు చిన్న చిన్న జ్యువెలరీ అయితే నేనైతే తీసుకొచ్చుకున్నా. నేను ఏ జ్యువెలరీ తీసుకొచ్చుకున్నా అనేది మీకు కంపల్సరీగా నేను చూపిస్తాను. మరి మా ఈ చిన్న వీడియో మీ అందరికీ నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching. Please do subscribe.